కర్నూలు జిల్లా కొసిగి మండలం వందకలు గ్రామంలో ఉద్రిక్తత నెలకొంది విద్యార్థులు తప్పు చేస్తే ఉపాధ్యాయులు శిక్షిస్తారు మరి ఉపాధ్యాయులు తప్పు చేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో వందకలు గ్రామస్తులు చూపించారు కొసిగి మండల పరిధిలోని వందగలు గ్రామంలో పదవ తరగతి చదువుతున్న లంక రామాంజనేయులు కృష్ణమ్మ దంపతుల కుమార్తె అదృశ్యం కావడంతో ఆ అమ్మాయి అదృశ్యానికి వ్యాయామ ఉపాధ్యాయుడే కారణమని చదువు చెప్పవలసిన గురువు ప్రేమ వ్యవహారం నడిపి అమ్మాయిల భవిష్యత్తు పాడు చేస్తున్నాడని ఆగ్రహించిన గ్రామస్తులు గ్రామంలోని పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులను గేట్లు మూసి పాఠశాలలోనే బంధించి హెచ్ఎంను తమ కుమార్తె ఎక్కడని నిలదీశారు స్పోర్ట్స్ పేరుతో వివిధ రాష్ట్రాలకు తిప్పిన వ్యాయామ ఉపాధ్యాయుడు తమ కూతురితో ప్రేమ వ్యవహారం నడిపి అమ్మాయిని ఎక్కడో దాచాడని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు పాఠశాల హెచ్ఎం పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు వచ్చి గ్రామస్తులతో చర్చించి ఉపాధ్యాయులను విడిపించారు అయితే స్టేషన్ కు తరలించే సమయంలో వందలాది సంఖ్యలో గ్రామస్తులు పోలీస్ జీపును అడ్డుకొని గంటసేపు వరకు పోలీస్ జీపును ముందుకు వెళ్లనీయకుండా వ్యాయామ ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేశారు ఎట్టకేలకు పోలీస్ స్టేషన్కు తరలించారు శాంతించిన గ్రామస్తులు భారీ సంఖ్యలో పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు కొసికి పోలీస్ స్టేషన్ రెగ్యులర్ ఎస్ఐ కడపలో జరుగుతున్న సీఎం సభకు బందోబస్తు నిమిత్తం వెళ్లడంతో కౌతాల మండలం ఎస్ఐ నరేంద్ర కుమార్ రెడ్డి సంఘటనా స్థలానికి చేరుకొని విద్యార్థిని తల్లి ఫిర్యాదు మేరకు మిస్సింగ్ కేసు నమోదు చేసి పూర్తి వివరాలు శనివారం తెలియజేస్తామని గ్రామస్తులను శాంతింపజేశారు கொலை